Hi friends, welcome to Gifts of the Nature. Yash bro అయితే కళ్ళు చికెన్ చేస్తామంటే వాళ్ళ ఊరికైతే దీనికోసం అయితే మేము రెండు కిలోలు ఫారం కోడి కూర చికెన్ తీసుకున్నాం.
దీనికోసం
పసుపు పొడి ఉప్పు వేసి బాగా అయితే కలిపెట్టుకొని పొయ్యి మీద అయితే పెట్టుకున్నాం. ఈ కూరలోకి అందరూ మామూలుగా నీళ్లు పోసి ఉడికించుకుంటారు కదా, మేమైతే కళ్ళు పోసి ఉడికించుకున్నాం. తర్వాత మూత పెట్టాం. కాసేపు తర్వాత తీస్తే చూడండి ఎలా అయితే ఉడికిపోయింది. ఫుల్ వీడియో లింక్ కావాలంటే స్క్రీన్ పైన gifts of the nature channel name కింద ఉంది, అక్కడ నుంచి క్లిక్ చేసి చూడొచ్చు మీకు ఇంట్రెస్ట్ ఉంటే. ఇంకైతే ఈ కూరని కింద దించేసి వేరే బాండల్లోకి అయితే వేసేసుకున్నాం. అదే పొయ్యి మీద అయితే మళ్ళీ దబర పెట్టుకుని నూనె అయితే పోసుకున్నాం. నూనె కాకపోగానే పట్ట మొక్క అయితే వేసేసుకొని సన్నగా తరిగిన ఎర్రగడ్డలు కూడా వేసేసుకున్నాం. రెండుగా చీల్చుకున్న పచ్చిమిరపకాయలు కూడా దీంట్లో వేసేసి బాగా అయితే కలిపెట్టుకున్నాం. ఇప్పుడు కొత్తిమీర పుదీనా వేసుకొని సన్నగా తరుక్కున్న టమాటాలు కూడా అయితే దీంట్లో వేసి బాగా వేగి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మనకు సరిపడినంత మిరపొడి అయితే దీంట్లో వేసుకొని ధనియాల పొడి కూడా వేసి బాగా అయితే కలిపెట్టుకుందాం. ఇందాక మనం కల్లులో ఉడకబెట్టుకున్న ఫారం కోడి ముక్కలు కూడా దీంట్లో వేసుకొని బాగా మసాలాలు కలిపేసుకుందాం. కాసేపు ఉడికించుకున్న తర్వాత మన కూర చూడండి ఎలా అయితే రెడీ అయిపోయిందో. ఇంకైతే యష్ బ్రో కళ్ళు చికెన్ కోసం మనకైతే ర్యాక్ కట్టి దాంట్లో అయితే చికెన్ పెట్టించాడు. మీరైతే ఈ కళ్ళు చికెన్ ఎప్పుడన్నా తినుంటే మాత్రం ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
కూర మాత్రం కతకన వచ్చింది.